విజయవాడలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ వికసిత్ భారతదేశం అమృతకాలం సేవా సుపరిపాలన పేదలకు సంక్షేమం 11 సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమాలపై జరిగిన సెమినార్ ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ రాజు గారు, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు, కార్యదర్శి, బీజేపీ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
11 సంవత్సరాల సేవా సుపరిపాలన పేదల సంక్షేమం రాష్ట్ర స్థాయి వర్క్షాప్కు ఇచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలను వేదిక మీదకి ఆహ్వానించుకుందాము. 11 సంవత్సరాల కార్యక్రమం రాష్ట్ర కన్వీనర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి రామాంజనేయ చౌదరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ సహ సంఘటనా మంత్రి శ్రీ శివప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. నరసాపురం పార్లమెంట్ సభ్యులు, కేంద్ర సహాయ మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన రాష్ట్ర సంఘటనా మంత్రి శ్రీ మధుకర్జీని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కైకలూరు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారిని, అలాగే ఎచ్చెర్ల శాసనసభ్యులు ఈశ్వర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా పర్యావరణం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, ఎమర్జెన్సీ స్టేట్ కన్వీనర్ ప్రధాన కార్యదర్శి దయాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుతున్నాము. మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు విదేశీ పర్యటనలో ఉన్నందున తపన గారు అధ్యక్షత వహిస్తున్నారు.